నువ్వు అట్ట పోయిండొచ్చు కదరా, నువ్వు కూడా ఏడా ఉండవా?
4G connect కాలేదు, ఏదో వచ్చింది. ఇదే బాగుంది.
నమో వెంకటేశాయ.
నా ఫోన్ దీనా,
వేదమూర్తికి వేల వేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి 91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
నువ్వు మైక్ కొద్దిగా పెట్టు.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో
ఏ నైనా ముంత నువ్వు మైక్ వేసుకోరా.
దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
నువ్వు ముందర వచ్చాడు ఉంటే సరిపోయేది. నువ్వు ఫోన్ దీనా, లైవ్ ఉందినా, నువ్వు పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాల్సిన పని లేదా?
నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేతిలో నేను ఏ రకమైనటువంటి తప్పు రాజకీయ మాటలు కూడా మాట్లాడలేను.
తీనాను ఉన్నాను. ఏ ముందుకు పోరా రే.
నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. తప్పు చేశావు నువ్వు. రాజకీయ ప్రసంగం సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం
మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని, నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కళంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా.
మెల్లిగా మెల్లిగా
పోతున్నాను కదా. మెల్లిగా పో, అందుకే మెల్లిగా పో.
ముందుకు పో, ముందుకు పో.
ఏమన్నా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తావా? అలాంటి కార్యక్రమం ఉంటుందని కూడా ప్రమాణం రాజకీయం కాదు.
మిగతా ఏం మాట్లాడినా మాట్లాడలేదు, అడ్డం రాలేదు కదండి.
అంతే కదా.
పక్కన రాజకీయం అంటేనే
నా మీద ఆరోపణ చేసినారు. నా మీద ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణకు ప్రమాణం చేస్తున్నాను. దేవదేవుని సాక్షిగా ప్రమాణం చేశాను. ఏ దానికైనా నేను సిద్ధం.
సార్ సెలవు తీసే తీసే
Okay okay okay. Police is obstructing.
రా.
Police is
Sir, you said whatever happened is true.
I have given an oath before the God. అయిపోయింది.
లేదమ్మా, no voice, no voice, please, please, no voice, no voice, please, please, please.
I told to God. I told to God. I told to God. God has given promise to me.